ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ప్రతిసారి మనసులో కొన్ని ఆలోచనలు వస్తాయి. మొట్టమొదటిది, ఇప్పుడు మనం మర్చిపోతున్నాం, దేశం చాలా ఎదిగింది, దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల పైన అయింది. మనం అంత ఘనంగా ఈ పార్క్ లాంటివి కూడా కట్టుకొని ఒక రెండు మూడు సంవత్సరాల ముందు డెబ్బై ఐదు సంవత్సరాలు మన దేశ ఇండిపెండెన్స్ని మనం సెలబ్రేట్ చేసుకున్నాం. కానీ ఆ ఇండిపెండెన్స్ ఏ సందర్భంలో వచ్చింది అనేది కొన్నిసార్లు మనం మర్చిపోతుంటాం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో చాలామందికి ఈ విషయాలు తెలియవండి. ఒక కీలకమైన నిర్ణయం, మన ఆర్మీలో ఉన్న భారతీయులందరూ ఆ సమయానికి మేము బ్రిటిష్ వాళ్ళతో ఉండము, మేము మా దేశాన్ని తెచ్చుకుంటామని బలపరచడం వల్లనే ఒక కీలకమైన నిర్ణయం స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో తెచ్చుకుందాం అనేది నిర్ణయించడం జరిగింది. ఆర్మీ మనతో ఆ సమయంలో కూడా లేకపోతే స్వతంత్రం అనేది ఇంకొక పది పదహైదు సంవత్సరాలు దూరం అయ్యేదండి. మొదటిది, చాలామంది వయసు తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆలోచించండి ఒకసారి. మనం ఇంత ప్రశాంతంగా ఉన్నాం ఈరోజు కాబట్టి ఆ రోజులు మర్చిపోతున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై నలభై ఏడులో పార్టీషన్ అయింది. చుట్టూరున్న దేశాలన్నీ మన పైన దృష్టి దాకే, ఒక వీక్ కంట్రీ వస్తుంది, ఆ వీక్ కంట్రీతో మనం ఆడుకోవచ్చు అనేది. మన ఆర్మీ ఇంకా పూర్తిగా మనం సృష్టించుకోలే, వెపన్స్ అంత ఆధునికంగా ఉండలే, ఉన్నది ఒకటే మన జవాన్. వాళ్ళ క్వాలిటీ అద్భుతంగా ఉండింది, వాళ్ళొక్కరు మనల్ని కాపాడారు. ఆ సమయంలో హద్దులపై నుంచొని ఇది మా హద్దు, ఇది మా దేశం అని చెప్పకపోతే దేశం ఏంటి, స్వాతంత్రం ఏంటి? ఇది మనం మనసులో ప్రతిసారి పెట్టుకోవాలండి. వాళ్ళు అప్పుడు చేసిన త్యాగాల్ని, వాళ్ళు అర్పించిన సేవల్ని ఎప్పుడు మనం మర్చిపోకుండా మనసులో పెట్టుకోవాలనే మాట మనం అందరూ వయసులో తక్కువ ఉన్న మనసులో పెట్టుకొని ముందుకు నడవాలి. ఇప్పుడు అప్పటి పరిస్థితి అలా ఉంటే ఇప్పటి పరిస్థితి ఏంటి గమనించండి. ఇంత ప్రగతి చెందే దేశంలో ఉన్నాం, అతి ఎక్కువగా ఉన్న జనాభా ఉన్న దేశంలో ఉన్నాం, ఇంత డెవలప్మెంట్ చూస్తున్నాం. కానీ డెవలప్మెంట్ ఎక్కడి నుంచి వస్తుందండి? మన హద్దులు మనకు తెలియకపోతే, హద్దుల్ని మనం కాపాడే వాళ్ళు లేకపోతే, ఈ వీరులు వెళ్ళి అక్కడ సేవ చేయకపోతే లోపలేమవుతుంది గమనించారండి ఎప్పుడన్నా? హద్దులుంటేనే లోపల ప్రగతి. హద్దుల పైన వీరులు నుంచున్నారు, ఎండలో నుంచున్నారు, చలిలో నుంచున్నారు, మంచులో నుంచున్నారు కాబట్టే లోపల మనం ఇంత ప్రశాంతంగా మన ఇంట్లో మనం పడుకోగలుగుతున్నాం. ఇది కూడా మనం దృష్టిలో ప్రతిసారి పెట్టుకోవాలండి. ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు మనసులో ఇంకా సంకల్పం చేసుకొని గుర్తుపెట్టుకోవాలి, మన కోసం వాళ్ళు అక్కడ ఉన్నారనేది ఎప్పుడు మర్చిపోకూడదండి. ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత మనం చేయాల్సింది ఏంటి? మొన్న కూడా ఒక సందర్భంలో మన దేశ ముఖ్యులు ప్రెసిడెంట్ గారు కొన్ని సన్మానాలు చేసినప్పుడు చాలాసార్లు త్యాగాలు చేసిన కుటుంబాలను చూస్తుంటాం. కొన్ని మంది భార్యలు వస్తారు, కొన్ని మంది పిల్లలు వస్తారు. మన రాష్ట్రం నుంచి కూడా రెండు మూడు సంవత్సరాల క్రితం ఒక అమరవీరులైన ఒక లెఫ్టినెంట్ కల్నల్ కల్నల్ గారు ఉన్నారు, సంతోష్ గారు ఉన్నారు.
చూసినప్పుడు ఒక రెండు నిమిషాలు మనసులో పెట్టుకుంటాం, అయ్యో కుటుంబానికి ఇలా అయింది కదా అని. ఏం అవుతుంది ఆ కుటుంబాలకు ఒకసారి ఆలోచించండి. కుటుంబంలో ఉన్న ఒక బ్రెడ్ విన్నర్, ఒక కుటుంబాన్ని చూసుకునే బాధ్యత ఎవరిపైన పెట్టారో వాళ్ళే అంత ధైర్యంగా వాళ్ళ కుటుంబాన్ని ఇంట్లో పెట్టి హద్దులకెళ్ళి పోరాడి మనల్ని కాపాడుతున్నారండి. ఎలా మర్చిపోతాం మనం ఇటువంటి సందర్భాల్ని? మర్చిపోకూడదు అనేది అందరికీ గమనిస్తున్నాను. వచ్చిన ఐదు పది నిమిషాలు ఒకటే కాదు, కంటిన్యూస్గా మన మైండ్లో రన్ అవ్వాలండి. మనకి ఇష్యూ ఏమవుతుందంటే, నేను ఇది జిల్లా కలెక్టర్గా చెప్తున్నాను, మేము మీ ముందు ఉన్నాం, పోలీస్ మీ ముందు ఉన్నారు, మేము చేసే పనులు మీకు అవబడతాయి, కనిపిస్తుంది, మీరు చూస్తారు, గమనిస్తారు. వాళ్ళు చేసే పని దేశ హద్దుల దగ్గర చేస్తారు, అందరికన్నా దూరం ఉండి చేస్తారు, అయినా వాళ్ళు చేసే పనికి ఎక్కువ విలువ అండి.